పిఠాపురం ప్రజలకు విజ్ఞప్తి, మీరు అప్రమత్తమవ్వాల్సిన సమయం ఇది. పిఠాపురంలో pawan kalyan గారి గెలుపు ఖాయమని తెలిసి జనసేనాని గెలుపును అడ్డుకునేందుకు జగన్ అనేక కుతంత్రాలు చేస్తున్నాడు. శవరాజకీయాలతో ప్రఖ్యాతిగాంచిన జగన్ రెడ్డి ఇప్పుడు మరిన్ని రాజకీయ ఎత్తుగడలతో మన ముందుకు వస్తున్నాడు. అవి ఏంటో మచ్చుకు కొన్ని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాము. మొన్నటిదాకా మద్యాన్ని ప్రభుత్వ గుప్పిట్లో పెట్టుకున్న జగన్ రెడ్డి సడన్ గా కోటి రూపాయల విలువ గల మద్యాన్ని పిఠాపురం కుమరవరం వైఎస్ఆర్ గార్డెన్స్ ప్రాంతంలో దింపాడు. ఈ మద్యం వైసీపీ సమీప బంధువులుగా పోలీసు వారు గుర్తించారు. ప్రత్యేకంగా ఒక్క పిఠాపురంలోనే పన్నెండు వందలకు పైగా మద్యం కేసులను పోలీసులు పట్టుకున్నారు. వైసీపీకి ఓటు వేయకపోతే మీకు పథకాలు ఆపేస్తామని ప్రజలను భయభ్రాంతులు చేయడం,
ఓట్లు వెయ్యిన వాళ్ళు మాత్రం, తాతారావుకి ఓట్లు అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు వచ్చిన ప్రతి బెనిఫిట్ని ఆపేస్తాం.
మీరు ఓటింగ్కి రాకపోతే మీకు పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తామని జనసేన మద్దతుదారులకు ఆశ చూపడం, బెదిరించడం,
పెన్షన్లు ఇచ్చేస్తున్నారు, అమ్మఒడి ఇచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అక్కడ చిక్కు అక్కడ స్విచ్ నొక్కేస్తున్నాడు కాబట్టి ఇక్కడ నాయకులు ఏం చేయగలరని కొందరు కొండొచ్చు. ఎలాగ ఆపాలో నాకు తెలుసు. ఫరీదుపేటలో నలభై పెన్షన్లు తీసేశాను, ఒక్కడు మాట్లాడలేకపోయాడు. ఎలాగ తీయాలో నాకు తెలుసు.
అలాగే జన సైనికులపై అక్రమ కేసులు పెట్టేలా పోలీసులను ప్రోత్సహించడం చూస్తుంటే సింగిల్గా వస్తానంటున్న పులివెందుల పులి భయపడి పిల్లి మొగ్గలు వేస్తుంది. ఇటీవల వైసీపీకి ఓటు వేయను అన్న ఒక మత్స్యకారుడి మీద వైసీపీ కార్యకర్తలు అరాచకంగా దాడి చేయడం, pawan kalyan గారిని ఓడించడమే ధ్యేయంగా మిథున్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, దాడిశెట్టి రాజా, ముద్రగడ పద్మనాభం లాంటి వైసీపీ గుంపును పిఠాపురంలో దింపడంతో పాటు కడప నుండి రౌడీ మూకలను, మాఫియాతో తనకు ఉన్న సంబంధాలతో క్రిమినల్ గూండాలను దింపుతున్నాడు అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవల పోలీస్ తనిఖీల్లో వైసీపీకి చెందిన వాహనంలో డమ్మీ ఈవీఎంలతో పాటు పరిధికి మించిన వైసీపీకి చెందిన మాస్కులు, టోపీలు, జెండాలు పట్టుకున్నారు. ఈ వాహనాలలో పెద్ద మొత్తంలో కరెన్సీ కూడా తరలిస్తున్నట్లు అనుమానాలు ఉన్నాయి. మనందరికీ తెలుసు pawan kalyan గారి పూర్తి పేరు కొణిదెల పవన్ కళ్యాణ్. అయితే ఈ పేరుకు దగ్గరగా ఉండేలా స్వతంత్ర అభ్యర్థులను గుర్తించి వారికి జనసేన పార్టీ గ్లాస్ గుర్తును పోలిన బకెట్, డబ్బా మరియు పెన్ స్టాండ్ గుర్తులను తీసుకునేలా వైసీపీ ప్రోత్సహిస్తూ కుట్రలు చేస్తుంది. ఆనాడు మహాభారతంలో శకునిలా ఈనాడు ఆంధ్ర రాజకీయాల్లో pawan kalyan గారిపై జగన్ కుటిల పన్నాగాలు పన్నుతున్నాడు. వైసీపీ తన దొంగ వైఖరిని ఇక మార్చుకోదా? పైకి గంభీరంగా నటించే జగన్ రెడ్డి పులితోలు కప్పుకున్న నక్క అని అందరికీ తెలిసిపోయింది. జగన్కు ఓటమి భయం పట్టుకుంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. వైసీపీ అధర్మాన్ని, అడ్డదారుల్ని తొక్కుతుంటే జనసేన ధర్మమైన పద్ధతిలో నడుస్తుంది. జగన్ రెడ్డి జగన్ నాటకానికి తెరదించడానికి ఇదే సరైన సమయం. మీ ఓటును ఆయుధంగా మార్చి కూటమికి ఓటు వేసి వైసీపీ ప్రభుత్వానికి చరమాంకం పలకండి.
ప్రతి జన సైనికుడు పిఠాపురం ఓటర్లకు ఈ వైసీపీ కుటిల రాజకీయాలను వివరిస్తూ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరును, మన గాజు గ్లాస్ గుర్తును గుర్తించేలా పిఠాపురం ప్రజలకు వివరించి వారిలో చైతన్యం పెంపొందించాలి. రాష్ట్రో రక్షతి రక్షితః. జై జనసేన, జై pawan kalyan గారు, జై హింద్.